ఈ దిక్కుమాలిన యుద్ధంలోనే దిక్పాలకుల సైతం పాలకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు పాల్గొనవలసి వచ్చింది. అందున సారథ్యం చేయవలసి వచ్చింది. ఇప్పుడు చూడండి, కన్నీళ్లు పెట్టుకుంటాడు పరమాత్మ. ఈ కొద్ది క్షణాలు కన్నీళ్లు పెట్టుకుంటాడు, ఏడుస్తాడు. కృష్ణుడి కళ్ళ వెంట నీళ్లు చూస్తారు మీరు ఇప్పుడు. ఇది లోకం. ఇవన్నీ వదిలేసేసి కృష్ణుడు మహామహిమాన్వితుడు. కృష్ణ అని ఒక్కసారి అంటే చాలు. ఈ డొక్కు మాటలు చెప్పడం నా వల్ల కాదు. మీరు ఎన్నిసార్లు అన్నా మీ జీవితం మీకు అర్థం కాకుండా ఆత్మసాక్షాత్కారం కాదు, ఆధ్యాత్మికత అర్థం కాదు. ఊరికి జపాలు చేస్తూ కూర్చోవడం వల్ల ఏమీ లేదు. ఆ జపం లోపల చెయ్యాలి. అజప అనే స్థితికి చేరాలి. అజప జీవితమే జపం కావాలి. అది ఉన్నత స్థితి. దాన్ని చేరుకునే ప్రయత్నం చేయాలి. చేరుకోలేని వాళ్ళు మానేయండి, చూడకండి. దమ్ము లేకపోతే పోవడమే, పప్పు తిని కూర్చోవడమే. అంతేకాని ఆధ్యాత్మికత వేరండి, ఇది వేరండి, వేరు ఉండదండి ఎక్కడ. ఆధ్యాత్మికతే రాజకీయం, రాజకీయమే జీవితం, జీవితమే రాజకీయం, అన్నీ కలిపితేనే పురాణాలు. ఎందుకు ఇలా మాట్లాడతామంటే మనకు అది చేయడం చాలా కష్టంగా ఉంది. చేయకుండా పక్కి వెళ్ళిపోవడానికి శుభ్రంగా ఈ వ్రతం ఒకటి చేసేస్తే అన్నీ అయిపోతాడు. ఎందుకు అవుతాయండి? ఎవరికి అయ్యాయండి? స్వయంగా భగవంతుడికి అవ్వలేదు. కన్నీళ్లు పెట్టుకుంటున్నాడమ్మా, చూడండి శ్రీకృష్ణుడి కన్నీళ్ళు ఎందుకో కూడా చూస్తారు మీరు. అటు నారాయణ గోపాలుని ఎదుర్కొన్నాడు అర్జునుడు. వాళ్ళని చంపడం ఇష్టం లేక విశ్వకర్మాస్త్రం వేశాడు. వారికి ఒకరొకరికి గాండీవిలా కనపడ్డారు. గాండీవి చందమున వారొండరులకు దోచి ఒకడులొకలుల నానా చండాస్త్ర శస్త్ర సముదయ ఖండితులగు చేసి పడిరి, ఖండితులుగా చేసి పడిరి, కలనన్ కలయన్. ఒకరినొకరు చంపుకున్నారు. దీంట్లో ఉండే తత్వాంశం గ్రహించండి. ఏదో ఇలా జరిగింది, కృష్ణుడు తప్పు చేశాడు, ఒప్పు చేశాడు, కృష్ణుడి గురించి మనం తీర్మానాలు చేయక్కల. ఇందులో ఉండే తాత్విక ధోరణి ఏమిటి అంటే, భగవంతుడికి శరణాగతి చెందకపోతే నీకు నువ్వే పరాయివాడిగా కనపడతావు, నీకు నువ్వే శత్రువు అవుతావు, నిన్ను నువ్వే చంపుకుంటావు. అహంకారం అంత చెడ్డది. పోన్లే మన ఆయన అటు వేస్తే వేశాడు, ఆయన చెప్పిన ప్రకారం మనం ఏదో yuddham చేద్దాం అనుకో, మనం కోరుకున్నవాడు దుర్యోధనుడు రా, మనం కృష్ణుడిని చంపేద్దాం అని కృష్ణుడి మీద పడ్డారు వీళ్ళండి. అర్జునుడు విచిత్రమైన అస్త్రం వేశాడు. ఇప్పుడు అయిపోయిందా అనుకుంటున్నారు అర్జునుడి పని? మీరు ధర్మం అంత తేలిగ్గా గెలవదు. అందుకే నేను ఈ భాగాలకు శీర్షికగా అధర్మానికి ఎవరు ఎంత మద్దతు పలికినా ధర్మానికి తిరుగు లేదు అని చెప్పాను. నువ్వు ఎటున్నావో నిర్ణయించుకో. మనకి దౌర్భాగ్యం ఏమిటంటే ముఖ్యంగా భారతీయులకి, అందున తెలుగు వాళ్ళకి, అందరూ అటు పోయారంటే మనం కూడా పోవాలి అంతే. గొర్రెలమా అంటే నాకు అర్థం కాదు. మెదడు ఒక లక్ష మంది అవినీతిపరుడు వెనకాల నిలబడుగాక నువ్వెందుకు నిలబడుతున్నావు? నువ్వు కోటితో సమానం సోదరా, లక్షల మందివి కాదు నువ్వు. నువ్వు లక్షణమైన మనిషివి. 1,00,000 మంది గొర్రెలు వెళ్ళని నీకు తెలివితేటలు లేవా? వ్యూహాలు ఎందుకు నడుస్తున్నాయో అర్థం కావట్లేదా? పొలం గట్టు మీద ఉండే రైతు చెబుతున్నాడు ఇవాళ రాజకీయ వ్యూహాలు. తెలుసునండి బాబు, అటు ఇటు చిచ్చెట్టి ప్రయోజనం పొందామని చూస్తున్నారు, స్పష్టంగా చెబుతున్నాడు. ఆ అవగాహన మనకి లేదా?
ఉండాలి. దేనికోసం ఏమీ లేనప్పుడు ఊరికే పూజలు చేసుకోవడం దేనికి? ఇక్కడ దేశం నాశనం అయిపోతుంటే బొగ్గు ఫైళ్ళు మాయమైతే బొగ్గులు చూసుకోవాలి, ఆయన చూసుకోడు. ఉల్లిపాయలు ధర పెరిగితే అది ఎందుకు పెరిగే? ఉగ్రవాదాన్ని ఆపడానికి ఉల్లిపాయలు పెంచారు. ఎందుకంటే ఉల్లిపాయలు తింటే కొంచెం ఉగ్రత్వం పెరుగుతుంది, అందుకని ఉగ్రవాదాన్ని ఆపడం కోసం ఉల్లిపాయలు పెంచాం. అందుకని ఉల్లిపాయల ధర ఉల్లిపాయలు చూసు. మరి మనం ఏం చూసుకుంటాం? ఏమీ లేదు, గడ్డం సవరించుకుంటాం. భగవంతుడికి ఇంత గ్రహస్థిత, భగవంతుడిని నమ్ముకున్న అర్జునుడికి ఇంత గ్రహస్థిత. పెర్రఈగల గతి గవియుచు ఎలా గదివేశారో తెలుసా? అటు నారాయణ గోపాలులను ఎదుర్కొని వాళ్ళ మీద విశ్వకర్మాస్త్రం వేసి వాళ్ళను ఒక మాయకి లోను చేశానని ఆనందించే అవకాశం అర్జునుడికి అరక్షణం మిగలలేదమ్మా. అర్జునుడి కంటే మనం గొప్పవాళ్ళమా? మరి అర్జునుడు కృష్ణ కృష్ణ అంటే సరిపోయేది కదా, బాణాలు ఎందుకు వేయడం? అర్జునుడు రామకోట రాస్తే సరిపోయేది కదా, అవేమి చేయలే, బాణాలు వేసాడు. నువ్వు వెయ్యాలి బాణాలు. బాణం వేసేవాడు బాణం వెయ్యాలి, ప్రాణం పోసేవాడు ప్రాణం పోయాలి. ప్రాణం పోసే డాక్టర్ ఇవాళ వ్యాపారస్తుడైపోయాడే. పొరపాటును చేయి చూపించుకుందామని అడిగితే ఆ పరీక్ష ఈ పరీక్ష అని 70,000 80,000 లక్షలు మింగుతున్నారే. స్వీయముక్తి కోసమైతే ఇంత తాపత్రయం ఎందుకండి? అర్థం చేసుకుందరు కాక.